సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్ చౌరస్తా వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 46 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు డిఎస్పీ ప్రసన్నకుమార్ తెలిపారు.
యూటిలైజ్ చేస్తున్నాం. ఇది ఇప్పుడు దీంట్లో యూరిన్ ద్వారా యూరిన్ పట్టించేస్తే ఒక 1 మినిట్లో మీరు గాంజా తాగిరా లేదనేది తెలుస్తుంది. సో మేము ఈ రకం కూడా టెస్టులు చేసి ఐడెంటిఫై చేస్తున్నాం కన్జ్యూమర్స్ని. నేను చెప్తున్నా, నేను కన్జ్యూమర్స్ కూడా నేను నోటీస్ ఇచ్చి ఛార్జ్ షీట్ వేస్తా, కన్జ్యూమర్ మీద కూడా కేసు పెడతా. నేను ఇప్పుడే చెప్తున్నా, నాకు ఓన్లీ అమ్మేవాడు, ట్రాన్స్పోర్టరు, సేల్ చేసేవాడు కాదు, తాగిన వాని మీద కూడా కేసు పెడతా. నేను ముందే చెప్తున్నా, ఎవరన్నా ఏదన్నా అలవాటు ఉంటే మర్యాదగా అందరూ బంద్ చేసుకోండి. ఒకవేళ అన్కంట్రోల్ అయితే నాకు రాండి. ఆ రిహాబిలిటేషన్ సెంటర్, కొన్ని గవర్నమెంట్ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి, నేను ప్రిఫర్ చేస్తాను. వాళ్ళకు కరెక్ట్ ప్రాపర్ కౌన్సిలింగ్ ఉంటుంది, దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే పేరెంట్స్ కూడా మీ పేరెంట్స్ కూడా దగ్గరుండి వాళ్ళని ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఒక 1 ఇయర్లోనే నార్మల్ అయిపోతుంది. 1 ఇయర్లోనే నార్మల్ అయిపోతుంది. అట్లాంటి ఏదైనా ఉంటే నాకు వచ్చి కన్సల్ట్ చేస్తారు. Thank you. ఏ బాబు బాబు, నువ్వు ఈడ పబ్లిక్ లో కాదు, నేను పోలీస్ స్టేషన్లో ఫ్రీగా కూర్చుంటా. ఇట్లాంటి దీనికి దానికి డౌట్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ అబ్బాయి ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడు, ఏ రకంగా ఉన్నా నాకు వచ్చి కలవండి. వాడు ఇబ్బంది పెడితే వాళ్ళు తీసుకొచ్చి టెస్ట్ చేపిస్తాము. గవర్నమెంట్ కొన్ని రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, ప్రైవేట్ రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. నీకు ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజీవ్ గాంధీ నగర్ సూర్యాపేట పట్టణంలో, రాజీవ్ నగర్ సూర్యాపేట పట్టణంలో ఈ కార్డన్ సెర్చ్ చేపట్టడం జరిగింది. అందరికీ తెలుసు, ప్రజల్లో భద్రతా భావాన్ని పెంచడానికి మరియు ఎలాంటి సంఘటనలు జరగకుండా, అసాంఘిక చర్యలు చేపట్టకుండా చేయడానికి, ప్రజల్లో మనోభావాన్ని పెంచడానికి ఈ కార్డన్ సెర్చ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మొత్తం కూడా ఇప్పటి వరకు ఒక 70 మెంబర్స్ మా సిబ్బంది మొత్తం కూడా, నేను నాతో పాటుగా మరియు ఇద్దరు సిఐలు మరియు ఎస్ఐలు, తర్వాత స్పెషల్ పార్టీసు మరియు మా యొక్క సిబ్బంది మొత్తం కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు చేసిన ఈ కార్డన్ సెర్చ్లో కొన్ని ద్విచక్ర వాహనాలు మరియు ఆటోలు, కార్లను కూడా ఇందులో కొన్నిటిని అదుపులోకి తీసుకొని అది వెరిఫై చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మీ ఎలాంటి వాహనాలు మీరు తీసుకునేటప్పుడు మీరు ఏదైనా కొనుగోలు చేసినప్పుడు ఒకరి ద్వారా ఒకరు వాహనాలు కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనాలి. వాటికి సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, లేకపోతే అది ఇంతకుముందు కేసుల్లో ఎక్కడైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా లేదా అనే దాని గురించి కూడా మీరు సరిచూసుకొని వాటిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ఎవరైనా సరే మీకు తెలియని వ్యక్తులు మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీ ఇంటి పక్కన కానీ వాళ్ళు స్థావరాన్ని చేసుకొని కానీ లేకపోతే వాళ్ళు షెల్టర్ తీసుకొని కానీ ఉన్నట్లయితే మాకు ఎప్పటికెప్పుడు మాకు సమాచారం అందించాలని చెప్పేసి పోలీసుకు సహకరించాలి. ప్రజలు పోలీసుకు సహకరిస్తే మేము పటిష్ట స్థాయిలో మేము భద్రతను ఏర్పాటు చేసి మంచి వాతావరణంలో మంచి జీవనాన్ని కొనసాగించడానికి మేము అన్ని రకాలుగా కృషి చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇప్పటి వరకు మొత్తం కూడా ప్రజలు, ఈ కాలనీ వాసులు మొత్తం కూడా మాకు మద్దతు ఉన్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.